దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున ఆత్మీయ సహవాసంలో ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. మరి శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో మరి ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. యవనస్తుల కొరకు, యవనరాండ్ల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అతి మిక్కిలి ప్రేమామయుడైన యేసయ్య నీకు స్తోత్రాలు నా ప్రభా. ఈ శుక్రవారపు ఉపవాస కూడిక ఆరాధనలో తండ్రి నా ప్రభా, యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి, యవనరాండ్ల కొరకు ప్రార్థిస్తున్నాము నా ప్రభా. యవ్వన కాలమందు నా కాడి మోయుట ఎంతో సులువు, తేలికైన నా ప్రభా, సహాయం చేయండి. ప్రతి యవనస్తుని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి యవ్వనరాణిని జ్ఞాపకం చేసుకుని, యవ్వన కుమార్తెను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, నీ జ్ఞానంతో నా ప్రభా వారిని నింపండి తండ్రి. నీ యందు భయభక్తులు కలిగిన హృదయాలు వారికి దయచేయండి నా ప్రభా. నాయన, తల్లిదండ్రుల మాట వినటానికి సహాయం చేయండి తండ్రి. తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులను సన్మానించిన ప్రభా, వారు చెప్పిన మాటలు అప్పుడు నడవడానికి సహాయం చేయండి. నీ వాక్యానుసారమైన జీవితం జీవించడానికి ప్రతి యవనస్తుడిని బలపరచండి, ప్రతి యవన కుమార్తెను బలపరచండి నా ప్రభా. నాయన, సాతానుకు లొంగి తండ్రి, లోకమందు నా ప్రభా, వారు తండ్రి లోక ఆశలు కలిగి, ఆడి ఆశలు కలిగి జీవిస్తున్న ప్రభా, అనర్థాలు తెచ్చుకుంటున్నారు నా ప్రభా, అపాయాలు తెచ్చుకుంటున్నారు తండ్రి నా ప్రభా. నాయన, ఆత్మ విషయమై తండ్రి జాగ్రత్తగా లేక నా ప్రభా, ఈ లోకంలో కూడా తండ్రి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు నా ప్రభా. సహాయం చేయండి, కృప చూపించండి. ప్రతి కుమారుని, యవన కుమారుని జ్ఞాపకం చేసుకోండి, యవన కుమార్తెను జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారు, తల్లిదండ్రులకు వేదన మిగులుస్తున్నారు, తల్లిదండ్రులు నా ప్రభా చింత మిగులుస్తున్నారు నా ప్రభా. నాయన, తల్లిదండ్రుల మాట వినటానికి మంచి హృదయం దయచేయండి నా ప్రభా. ఈ స్వరం వినుచున్న ప్రతి యవనస్తుని, ఈ స్వరం వినుచున్న ప్రతి యవనరాల్ని జ్ఞాపకం చేసుకున్న ప్రభా, యవన కుమార్తెల్ని జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను సంతోషపెట్టగల హృదయాల వారికి దయచేయండి నా ప్రభా. ఎంచికాల దినాల్లో తండ్రి, ఈ భయంకరమైన దినాల్లో నా ప్రభా, నీ రాకడ సమీపమైన రోజుల్లో ఉన్నాము తండ్రి. నా ప్రభా, ప్రతి యవనస్తుడు, ప్రతి యవన కుమార్తె నా ప్రభా, నీ కుమార్తెగా, నీ కుమారుడుగా నా తండ్రి, నీ పనిలో తండ్రి నా ప్రభా ఉంటాను సహాయం చేయండి. నీ సన్నిధిలో నిలిచి ఉండటానికి సహాయం చేయండి నైనా. వాక్యానుసారమైన జీవితాన్ని, ఆత్మానుసారమైన జీవితాన్ని వారి హృదయాల్లో ఉంచండి నా ప్రభా. వారికి నీ వాక్యాన్ని నేర్పించండి. బిడ్డలందరినీ బలపరచండి. ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి యవనస్తురాల్ని, ప్రతి యవనస్తుని జ్ఞాపకం చేసుకున్న ప్రభా నాయన, నీ సన్నిధిలో భద్రపరచుకొని, మరి నీ పనిలో భద్రపరచుకుని నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని ఈ నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలని మీరే పొందుకోమని ప్రతి యవనస్తుని, ఈ స్వరము వినుచున్న ప్రతి యవన కుమార్తెను నీ పరిశుద్ధాత్మతో బలపరచమని, ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మహిమ, ఘనత, ప్రభావాలని మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.